ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కీలక నిర్ణయం తీసుకున్నారు ఎన్నికలో విజయం సాధించిన తర్వాత జీతం ఖచ్చితంగా తీసుకుంటా అప్పుడే జవాబుదారీ ఉంటుంది అందరూ ప్రశ్నించడానికి ఉంటుందన్న పవన్ ఇప్పుడు తన నిర్ణయాన్ని మార్చుకున్నారు ఎన్నికల ఫలితాల తర్వాత తొలిసారి తన సొంత నియోజకవర్గం పిఠాపురంలో పర్యటిస్తున్న ఆయన గొల్లాప్రోలులో పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు పంచాయతీరాజ్ శాఖలో మంత్రిగా జీతం తీసుకోవాలని అనుకున్నారు కానీ ఈ శాఖలో జరిగిన అవినీతి కారణంగా రూపాయి నిధులు కూడా లేవు అందుకే తన జీతం కూడా అని ప్రకటించారు ఎన్నికల్లో గెలిచిన తర్వాత మొదటిసారి వచ్చా పిఠాపురానికి గెలిచిన వెంటనే పడిలోకి దిగారు మంత్రిత్వ శాఖల పట్ల అవగాహన కలిగించుకొని ప్రజలకు మేలు చేయాలని ఆలోచన చేస్తాను అని అన్నారు నేను పంచాయతీ లెక్కలు చూస్తా ఉంటే అసలు అడ్డగోలుగా నిధుల్ని అటు తెలియట్లేదు ఒక చిన్నపాటి కాలువకి ఒక మండలానికి కావలసిన డబ్బులు ఒక పదిహేను కోట్లు పది కోట్లు ఏది చిన్న ఒక చిన్నపాటి మినీ రిజర్వేర్ అవసరం ఏదైనా ఉంది లేదంటే మనకి చిన్న కాలువల మరమ్మతులు కానీ వాళ్ళ ప్రయారిటీ వాళ్ళ మంచి చెడ ఇవన్నీ పక్కన పెడితే వాళ్ళ ప్రయారిటీ ఆరు వందల కోట్లు పెట్టి ఋషికొండలో ప్యాలెస్ కట్టుకున్నారు అదే ఆరు వందల కోట్లు ఈ పాటికి మనకి పెట్టించు మనకి ఇక్కడ కనుక పెట్టి ఉంటే ఒక జిల్లా అభివృద్ధి అయిపోయింది సో మేము తీసుకున్న ప్రయారిటీ అది హంగులకి ఆర్భాటాలకి కాకుండా నేను పంచాయతీ పంచాయతీరాజ్ వ్యవస్థ నేను నడిపే వ్యక్తిగా చెప్తున్నాను మీకు ఇందులో నా సైడ్ నుంచి కరప్షన్ ఉండదు నేను మీకు మాటిస్తున్నాను పర్యావరణ శాఖ సంబంధించి దాన్ని బలోపేతం చేస్తాం అకౌంటబిలిటీ ఎన్విరాన్మెంటల్ ఆడిట్ పట్టుకు ఏ కాలుష్యం ఎందుకుంది దానికి పరిశ్రమ పారిశ్రామికవేత్తలు ఏం చేస్తారు ఇబ్బంది పెట్టి భయపెట్టేది కాదు కానీ వారి బాధ్యత కూడా గుర్తించేలా దానికి బలమైన ప్రయత్నం చేస్తాం అలాగే పంచాయతీ రాజ్ శాఖలు చూస్తే జల్ జీవన్ మిషన్ ప్రతి ఇంటికి రక్షిత మంచినీరు మన మన పిఠాపురం సమస్య కాకుండా మనం కూర్చోబెట్టి ఈ మధ్యన ఈ కొల్లేరు కైకులు నియోజకవర్గం గురించి చూస్తే ఎనభై శాతం అన్ని చేపల చెరువులు ఉన్నాయి తాగడానికి నీళ్ళు లేవు గోదావరి పాడతా ఉంది మన గోదావరి జిల్లాలో గోదావరి నది పహర్త ఉంది కానీ తాగడానికి ఇబ్బంది పడిపోతా ఉన్నాం మన పిఠాపురం చూస్తే వెళ్తే ఎక్కడ చూసినా ఉప్పాడ మనకి కొత్తపల్లి ఉప్పాడ ప్రాంతం మిగతా ప్రాంతాలకు వెళ్తే తాగడానికి మన నీళ్ళు లేవు కేంద్రం నుంచి ఎన్ని నిధులు ఉన్నాయంటే జల జీవన మిషన్కి అసలు నిధులకి కొరత లేదు మనం అడగలేదప్ప ఎందుకు చేయలేకపోయారు అంటే దానికి అర్థం కాలేదు నాకు పంచాయతీరాజ్ అధికారులు చెప్పింది కేంద్ర జల జీవన్ మిషన్కి ప్రతి ఇంటికి రక్షిత మంచినీటికి మీరు డబ్బులు అడగాలే కానీ ఇస్తారు ఒకసారి కొన్ని కొన్ని పథకాలు ఏమో కేంద్రం ఇచ్చేది డెబ్బై శాతం ఉంటుంది తొంభై శాతం ఉంటుంది దీనికైతే చాలా మ్యాక్సిమం ఉంది దీనికి నాకు ఎగ్జాక్ట్ ఫిగర్ గుర్తులేదు తొంభై డెబ్బై అంటే మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వలేని పరిస్థితిలో ఉంది మ్యాచింగ్ గ్రాంట్ కొన్ని చోట్ల నలభై కోట్లు ఉంది యాభై కోట్లు ఉంది నలభై యాభై కోట్లు రెండు వందలు మూడు వందల కోట్లు చేస్తే మనకి కేంద్రం నుంచి వెయ్యి కోట్లు వచ్చేస్తాయి అంత మ్యాచింగ్ గ్రాంట్ కూడా ఇవ్వలేని పరిస్థితుల్లో మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వలేకపోయారు కానీ రుషికొండలో ఇల్లు కట్టుకున్నారు ఇళ్ళు బూడిదులో పోసిన పని బాధే బాధేస్తుంది అంత విలాసవంతమైన భవనం ఓకే వాళ్ళు అనుకున్నట్టుగా నేను వాళ్ళ ఆ వాదనకి నేను సరే అంటున్నాను ఓకే మీరు అన్నట్టుగానే అది కూర్చోబెట్టి ఎవరిని వీఐపిస్ ఇస్తే ఉండటానికి అంత అవసరం ప్రస్తుతం నాకే క్యాంప్ ఆఫీస్ ఇస్తే నన్ను అడుగుతా ఉన్నారు ఏం చేయమంటారు మరమ్మతులు ఏం చేయగల వాళ్ళు ఉంచండి అన్న కొత్త ఫర్నిచర్ నేను కొనకండి నేను తెచ్చుకుంటాను అవసరమైతే అలాగే మన సెక్రటేరియేటింగ్ స్టాఫ్ వచ్చారు మీకు ఈ మధ్యన అసెంబ్లీకి వచ్చారు కదా మీకు జీతం ఈ మూడు నాలుగు రోజులు కలిపి మీకు ముప్పై రోజు ముప్పై ఐదు వేలు వస్తుంది మీకు నేను సంతకాలు పెట్టిన సంతకాలు పెట్టి మనస్కరించలే నేనేమనుకున్నాను జీతం తీసుకొని చేద్దాం అనుకుంటే యాక్చువల్లీ లోపలికి వెళ్ళి పంచాయతీ నిధులను చూస్తూ ఉంటే డబ్బులు లేవు పంచాయతీ శాఖలు ఎన్ని వేల కోట్లు ఉన్నాయో తెలియట్లా ఒక్కొక్క ఒక్కొక్క హెడ్ తవ్వే కొద్దీ అంటే ఒక్కొక్క దానికి ఏ హెడ్ కింద ఎంత ఖర్చు అవసరం ఉంది తవ్వే కొద్దీ అసలు అనంతంగా లోపలికి వెళ్తానే ఉంది మాకు ఒకటే అనిపించింది ఇవన్నీ కరెక్ట్ చేయాలి ఇవన్నీ ఇంత అప్పుల్లో అట్ మనకి పంచాయతీ శాఖ ఉన్నప్పుడు నాలు డబ్బులు తీసుకోవటం చాలా తప్పు అనిపించింది అందుకని వాళ్ళు చెప్పి నేను జీతాన్ని వదిలేస్తున్నాను నా జీతాలు ఏం వద్దు కానీ నా దేశం కోసం మా నేల కోసం పని చేస్తున్నాను